ఏలూరు జిల్లా ఏలూరు ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనను గెలిపిస్తే శాసన మండలిలో ఉపాధ్యాయుల యొక్క సమస్యలపై చర్చించే అవకాశం ఉందని ఎమ్మెల్సీ ఎన్నిక అభ్యర్థి బుర్ర గోపిమూర్తి అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఏలూరు నగరంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అభ్యర్థి ఓటింగ్ సరళని పరిశీలించారు. అనంతరం గోపిమూర్తి విలేకరులతో మాట్లాడుతూ ఉపాధ్యాయుడిగా తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించే నిమిత్తం గతంలో ఎన్నో ఉద్యమాలు చేశామని గుర్తు చేశారు.
నా పేరు బొర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గానికి పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ఈ రోజున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు పెద్ద ఎత్తున వచ్చి ఓట్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సరళి చూస్తూ ఉంటే నన్ను ఈ రెండు జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులు పెద్ద ఎత్తున ఆదరణ చూపిస్తూ ఉన్నారు. అంతేకాదు, రేపు తొమ్మిదవ తారీఖున జరిగే కౌంటింగ్లో ఈ సరళను బట్టి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలుస్తామనే ధీమాని కూడా నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వేసినటువంటి ఓటర్సే కాకుండా ఇంకా మిగిలినటువంటి ఓటర్స్ కూడా వెంటనే వచ్చి మీ ఏదైతే ఓటు చాలా అమూల్యమైనటువంటి ఓటుని వినియోగించుకుని నన్ను ఆదరించాలని చెప్పి నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు కూడా వేయాలని చెప్పి కూడా రిమైనింగ్ ఓటర్స్ను కూడా కోరుతా ఉన్నాను. ఇప్పుడు వరకు నేను ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఉపాధ్యాయులకి నేను ఒక వాళ్ళ రంగానికి సంబంధించినటువంటి ఉద్యమాల్లో పాల్గొని వాళ్ళ సమస్యల పోరాటం కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి నేపథ్యం ఏదైతే ఇప్పుడు ఈ ఉపాధ్యాయ అధ్యాపకులు ఆదరణతో ఆశీర్వాదంతో శాసనమండలికి ఎన్నికైన తర్వాత నేను పొలిటికల్ రిప్రజెంటేటివ్ని అవుతాను. సో ఉపాధ్యాయుల, ఉద్యోగుల, అధ్యాపకుల సమస్యల పరిష్కారంతో పాటు సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాలకు సంబంధించినటువంటి శ్రామిక వర్గాల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క వాయిస్ని శాసనమండలిలో వినిపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున విద్యారంగంలో ఉపాధ్యాయుడు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం పిల్లగాడికి పాఠం చెప్పుకునే పరిస్థితి లేకుండా ఈ రోజున అంతర్జాల కబంధ హస్తాల్లో బంధించేసి వాళ్ళని స్వేచ్ఛ లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో బోధన చేసే విధంగా చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాను. అంతేకాకుండా ఏదైతే పిఆర్సీ, డిఏ, ఐఆర్లో ఆర్థిక బకాయిలు చెల్లించాలని చెప్పి ఈ రోజున ప్రైవేటు విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులకి వారి ఉద్యోగ భద్రత లేకుండా సరైనటువంటి జీతాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కనీసంగా ప్రభుత్వం నుంచి ఎంతో కొంత బడ్జెట్ని వాళ్ళకి విడుదల చేసి ఇన్సూరెన్స్ పథకాన్ని లేదంటే ఒక హెల్త్ కార్డునైనా ఇవ్వాలని చెప్పి ఈ రోజున ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. ఎయిడెడ్ కళాశాలలో, పాఠశాలలో పనిచేస్తున్న అన్ఎయిడెడ్ సిబ్బందికి మినిమం టైం స్కేల్ ఇచ్చి వాళ్ళ ఉద్యోగ భద్రత కేటా ఇవ్వాలని చెప్పి చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్కి వాళ్ళ క్రమబద్ధీకరణకు సంబంధించిన జీవో నెంబర్ వన్ వన్ ఫోర్ని ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి, అదే కళాశాలలో పనిచేస్తున్నటువంటి గెస్ట్ లెక్చరర్స్కి ఈ రోజున తక్కువ జీతాలతో వాళ్ళ ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరిస్తానని చెప్పి, అదే ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ అనేక విభాగాల్లో ఉన్నటువంటి అందరి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను. శ్రామిక వర్గం యొక్క వాయిస్ని, ప్రజల యొక్క వాయిస్ని శాసన మండలిలో వినిపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మిత్రులారా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.